ఇక్కడ thummala nageswara rao ఇంకొక మాట అన్నాడు, రైతు బంధులో 21,000 కోట్లు దుర్వినియోగం, బీఆర్ఎస్పై వ్యవసాయ మంత్రి తుమ్మల ఫైర్. గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీలు అమలు పరచకుండా రైతు బంధులో 21,000 కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని వ్యవసాయ మంత్రి thummala nageswara rao అన్నారు. ఓకే, వాళ్ళకంటే తెలివి లేదు, వాళ్ళు సన్నాసులు, వాళ్ళు సవటలు, వాళ్ళు దద్దమ్మలు కాబట్టే దుర్వినియోగం చేసిర్రు. నువ్వేం పీకినావా? మరి మీతోనేమవుతుంది? ఏ డబల్ డబల్ స్టాండ్లా, రెండు రెండు మాటలా? నేను రెండు నాలుకల పాము ఉంటుంది లేకపోతే రెండు తలకాయల పాము ఉంటుంది అంటే నేను నిజంగా నమ్మకపోదుంటి అన్న చూడకూడదు, చూడలేదు నేను లైవ్లో అయితే చూడలేదు. ఎవరన్నా ఫోటోలు వీడియోలు ఇక మార్ఫింగ్ బిర్ఫింగ్ వస్తాయి కానీ ఒరిజినల్గా అయితే చూడలేదు నేను. రెండు మూతల పాము ఉంటుందంటే ఇది రెండు మూతల పాము కాదు, 10 మూతల పాము అని చెప్పినా తప్పులేదు. ఎప్పుడు ఏం చెప్తాడో ఎట్లా చెప్తాడో ఆయనకు కూడా తెలివి లేదు అసలు. నాకు అనిపిస్తుంది ఓసారి కావాలని చెప్తాడా లేకపోతే మతి భ్రమించమని మాట్లాడతాడా అర్థం కాదు. నీకు చేయడం చేతనవుతుందా కాదా, ఓ క్లారిటీ ఉండదు, ఏం ఉండదు. 21,000 కోట్ల ప్రజాధనాన్ని వాళ్ళు వృధా చేసారు కదా, మీరు దాచిపెడతారు కదా, ఇప్పుడు దాచిపెడతారు కదా 21,000 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా వృధా చేయకుండా కాపాడతారు కదా. మరి అది ఎవరికి పెడతారు? ఎవరి జేబులోకి పోతాయి అవి? పెట్టుర్రి రైతులకు 10,000 కోట్లు, ఎట్లాగో మాయే కదా పైసలు అవి, మీ కావు కదా. ఎట్లయినా అది పథకానికి పెట్టాల్సినవే కదా, ఆ పథకం డబ్బులే కదా. మరి గతంలో వాళ్ళు ఖరాబ్ చేస్తే మీరు మిగిలిచ్చినామంటారు కదా, మీరు ఉద్ధరిస్తున్నామంటారు కదా, ఆ ఉద్ధరించిన ఏదో మాకు పెట్టుర్రు కదా. రైతులు అడుగుతా ఉన్నారు కదా, అంతమంది లక్షలాది మంది రైతులు ఇంకా ఎదురు చూస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేసేయి ఆ 10,000 కోట్లు అయిపోతుంది కదా. మీరు ఏదో కాపాడుతున్నామంటారు కదా, వాళ్ళు ఖరాబ్ చేస్తే మీరు కడుగుతున్నామన్నారు కదా, మీరు కడిగేదేదో కడిగి మాకు పెట్టండి, అది మిగులుతాయి కదా ఈసారి. మరి మిగిలిన ఎవరి జేబులో పెడతారు? మరి తీసుకపోయి ఎవరికి పెడతారు? మూసికి పెడతారు, ఇంకో దానికి పెడతారు. అట్లే సాగులో ఉన్న భూమికి రైతు బంధు ఇద్దామంటే బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు బహిరంగ లేఖలతో నాటకాలకు తెరదీస్తున్నారని మంత్రి తుమ్మల ఆక్షేపించారు. సాగులో ఉన్న భూములకు రైతు బంధు ఇస్తే మంచిది, సాగులో ఉన్నటువంటి భూములకి ఇస్తూ ఆ రైతులకే ఉపయోగపడితే మంచిదని నీతులు చెప్పే మీరు మరి వ్యవసాయం చేసే రైతుకే రుణమాఫీ చేద్దామని అనుకోకపోతే, మరి నిజంగానే కష్టం చేసే రైతుకే మాఫీ బరాబర్ చేద్దామని అనుకుంటలేరే, మరి ఎట్లా నమ్మస్తుంది మరి మిమ్మల్ని? ఈ దొంగ మాటలు ఎట్లా నమ్మస్తుంది? ఇప్పుడు ఈ మాట అన్నప్పుడు అది కూడా అనాలి కదా మరి. ఎవరైతే కష్టపడుతుండో, ఎవరైతే రైతు నిజంగా నాగలి బట్టి పని చేస్తూ ఉన్నాడో ఆయనకు మాఫీ మేము ఖచ్చితంగా చేస్తామని ఒక మాట అనలేకపోతా ఉన్నారు. మరి ధైర్యం అయితే లేదు ఎందుకు? ఇంకా 2 ఎకరాలు 3 ఎకరాలు లేకపోతే 20 గుంటలు 30 గుంటలు ఉన్న రైతులకు కూడా మాఫీ చేయకుండా దొంగ మాటలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ మాత్రం సాగులో ఉన్న భూములకే ఇస్తాం, మరి కష్టపడే రైతులకే రుణమాఫీ చేయనుటివి ఎవడాపిండి మిమ్మల్ని? ఇంకా లేరా కష్టపడే రైతులు? దొరకలేరా మీకు? ఉంటలేరా మీకు? పనిచేసేటోళ్ళు చెప్తలేరా? మొన్న ఒక రైతు ఏం చెప్పిండు, నేను చెరుకు వండిస్తుంటిమి, బెల్లం ఆడుతుంటిమి, ఇలా అది ఏ మాత్రం లాభసాటిగా లేకపోగా మాకు నష్టమవుతా ఉందని చెప్పి ఆయన ఆటో డ్రైవర్గా పనిచేసుకుంటా, వీడికి వచ్చి ఆటో నడిపించుకుంటా ఉన్నాడు.
చూడలేదా? ఆయన రైతు కదా, మరి ఆయనకు మాఫీ చేయరా మీరు? అరే మీరు 100 ఎకరాలు ఉన్నోడికి చేయకుర్రి, 10 ఎకరాలు ఉన్నోడికి చేయకుర్రి, అసలు రైతుకైతే చేయాలి కదా. మరి దీంట్లో నీతి ఉన్నప్పుడు దాంట్లో కూడా నీతి పాటించాలి కదా. సాగులో ఉన్నటువంటి భూములకే rythu bharosa ఇచ్చినప్పుడు కష్టపడే రైతుకే రుణమాఫీ చేయనుంటాయా? ఏ లెక్కలు తీసుకున్నారు మరి మీరు? ఎవరెవరికి చేసిర్రు అసలు మాఫీ? కరెక్ట్ లెక్కలు తీసుకొని ఉంటారు. పోయి కరెక్ట్గా ఎవరైతే రైతు నాగలు పడుతుండో, ఎవరైతే కష్టపడి పనిచేస్తూ ఉండో, ఎవరైతే పార పట్టుకొని ఒడ్లు చెప్తుండో ఆ రైతును గుర్తించి ఆయనకు మాఫీ చేసి రానుంటారు, అయిపోతుండే కదా. లక్షలాది రూపాయలు లాభసాటిగా ఉండే పంటలు వేసే రైతులకు వదిలిపెట్టను ఉంటారు. నేను వాళ్ళకు చేయొద్దు అని నేను చెప్పా, కానీ మీరు అది కూడా అక్కడనే తీసుకుంటారు. ఇలా కష్టపడే రైతులకు, పనిచేసే రైతులకు, చిన్న చిన్నోళ్లకు ఎందుకే గాలకు మాఫీ చేయకపోతే మీరెందుకు, మీ బతుకులు ఎందుకు, మీ ప్రభుత్వం ఎందుకు అని రైతులు ఏడుస్తూ ఉన్నారు గ్రామాలల్లో. నేనేం పాపం చేసినా నాకెందుకు మాఫీ జరగలేదని మనకు ఫోన్ చేసిన వాళ్ళు లేరా, ఏడిచిన వాళ్ళు లేరా, చెప్పిన వాళ్ళు లేరా? ఇంకా బీఆర్ఎస్ నాయకులు మాయ మాటలు చెప్తున్నారు. మీరేం మాటలు చెప్తున్నారు? మీరు మంచి మాటలు చెప్తురా? నిధులు దాదాపు 3005 కోట్లు రాకుండా చేసి తెలంగాణ రైతుల సంక్షోభానికి కారణమయ్యారని నిలదీశారు. పచ్చిరొట్ట విత్తనాలు సబ్సిడీ కూడా చెల్లించక చేతులు ఎత్తేస్తే ఈ ప్రభుత్వం గత బకాయిలు ఎంతసేపు అది ఇది గత ప్రభుత్వంలో చేసిన తప్పిదాల వల్ల మేము ముందరపడతలేము, చేయలేకపోతున్నామని వాళ్ళ మీద చేసే ప్రయత్నమే తప్ప మరి ఎట్లా సమీకరించుకుందాం, ఎట్లా ప్రయత్నం చేద్దాం? అందుకే వాళ్ళని బొందబెట్టి మమ్మల్ని గెలిపిస్తే మరి మా అవకాశం ఇస్తే మేము ఎందుకు దాన్ని ఖరాబ్ చేసుకోవాలి? ఇంకోటి పార్టీని అయితే సర్వనాశనం చేస్తున్నారు. ఆ ఇందిరమ్మ మీదనో లేకపోతే ఆ సోనియా గాంధీ మీదనో లేదా కాంగ్రెస్ పార్టీ మీదనో ఎంతో కొంత గ్రామాలల్లో కొన్ని వాడలలో హరిజన వాడటువంటి జాగాలకు పోతే కనీసం ఇయ్యలటికి ఇందిరమ్మ ఇండ్లను చూస్తారు. వాళ్ళు చెయ్యి గుర్తంటే తెలుసు వాళ్ళకు, ఇందిరమ్మ ఇందిరమ్మ అని చెప్పుకుంటారు. మీరు ఆయన తమ పేరు కాదు కదా, మొత్తానికి లేకుండా చేస్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీని మళ్ళా ఒక 20-30 ఏళ్ళ దాకా అసలు రాష్ట్రంలో మాట్లాడుకోకుండా చేస్తున్నారు వీళ్ళు, చాతగాని చవటలంతా కలిసి అని రైతులు అంటా ఉన్నారు.